Hi, hello, నమస్తే. This is Purnima. Welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రెసిపీ. అదేంటంటే మునగాకు అవిసె గింజల కారం పొడి. ఈ మునగాకులో చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. వైటమిన్స్, మినరల్స్, కాల్షియం, ఐరన్ అన్నీ చాలా పుష్కలంగా ఉంటాయండి. మీకు ఒకవేళ కనుక మునగాకు దొరికితే ఖచ్చితంగా మీరు ఒకసారి ఇలా కారం పొడి చేసుకుని రోజుకు ఒక ముద్దలో అయినా సరే తింటే చాలా మంచిది. ఇక్కడ నేను ఒక పెద్ద కట్ట మునగాకు తీసుకొని ఆకులన్నీ సపరేట్గా వలుచుకొని వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నాను. ఇవి తడి మొత్తం ఆరిపోయే వరకు ఇలా ఒక క్లాత్ మీద ఆరపెట్టుకోవాలి. ఈ మునగాకు తడంతా ఆరిపోయిన తర్వాత కొంచెం డ్రై అయిన తర్వాత అప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఈ ఆకులు మొత్తం డ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ శనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో టూ స్పూన్స్ వరకు అవిసె గింజలు వేసుకోవాలి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ వలన కూడా చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత టూ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ నువ్వులు ఇవి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పది నుంచి పన్నెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫైనల్గా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని, వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసి కొంచెం పసుపు, కొంచెం ఇంగువని కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా కడిగి ఆరబెట్టుకున్న మునగాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆకుల్ని బాగా వేయించుకోవాలి. ఈ మునగాకు మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న దినుసులన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న మునగాకును కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్ పౌడర్లా కాకుండా కొంచెం ఇలా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే పాడవకుండా ఉంటుంది. మీరందరూ కూడా ఒకసారి మునగాకు దొరికితే తెచ్చుకొని నేను చేసిన ప్రాసెస్లో చేసి చూడండి, డెఫినెట్లీ అందరికీ నచ్చుతుంది. నేనైతే ఎలాంటి కారపొళ్ళైనా రోటి పచ్చళ్ళైనా చాలా బాగా చేస్తాను అని అందరు చెప్తూ ఉంటారు. నాకైతే మా అమ్మ నేర్పించారు. నాకంటే కూడా మా అమ్మ బాగా చేస్తారు ఇంకా కారపొళ్ళు పచ్చళ్ళు. ఈ మునగాకు కారం వేడి వేడి అన్నంలో వేసుకొని ఒక్క ముద్ద తిన్నా చాలు, హెల్త్కి అయితే చాలా మంచిది. మీరందరూ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe to my channel. Thanks for watching.